ఉత్తరప్రదేశ్లోని అయోధ్య రామ మందిర్ నుంచి పవిత్రమైన అక్షంతలు రాగా vemulawada రూరల్ మండలం నుంచి వచ్చిన రామభక్తులు కన్నుల పండవగా భగవంతరావు నగర్ గాయత్రి మాత గుడి నుంచి తెలంగాణ తల్లి విగ్రహం వరకు కోలాటాలతో అంగరంగ వైభవంగా శోభయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శిశుమందిర్ విద్యార్థులు, విశ్వ హిందూ పరిషత్ నాయకులు, పెద్ద సంఖ్యలో మహిళా మనులు, వివిధ ధార్మిక సంస్థలు మరియు కొండం పుల్లారెడ్డి, ఉచ్చిని పద్మారెడ్డి, బీజేపీ రూరల్ మండల అధ్యక్షులు జక్కుల తిరుపతి, ఇక కరసేవకు వెంకన్న, కిషోర్, గట్టు హనుమాన్ భక్తులు, ఇక శ్రీ అయోధ్య రామ మందిర్ తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
మన తాత ముత్తాతలు బలిదానానికి అయినా మేము బలిదానమైన అయితాం కానీ మా ధర్మాన్ని మార్చుకోమని వాళ్ళ ప్రాణాల్ని, తలల్ని, కుటుంబాల్ని, మానాన్ని, శీలాన్ని అన్నీ కూడా సర్వస్వం కోల్పోయి ఈరోజు మనకింత భవ్యమైన దివ్యమైన ఒక అవకాశాన్ని ఇచ్చారు. మనందరికీ తెలుసు, ఒకప్పుడు ఒక చేతిలో ఖడ్గం పట్టుకొని మీరు మతం మారుతారా లేదా చంపేయమంటారా లేదా మా పాయకాన్ని శుభ్రం చేస్తారంటే, ఈరోజు మనకు ఉన్నటువంటి మన తాత ముత్తాతలు ఎవరైతే ఉన్నారో చంపితే మేము చావడానికైనా రెడీ, లేదా మీ పాయకాన్ని ఎత్తిపోయడానికైనా రెడీ, కానీ మా ధర్మాన్ని మాత్రం వీడిని విడిచిపెట్టే ప్రసక్తి లేదంటే ఆ ధర్మ కార్యంలో చాలా మంది ప్రాణాలు కోల్పోయిన విషయం మనందరికీ తెలుసు. వాళ్ళందరూ అంత నిబద్ధత నిక్కచ్చిగా ఉన్నారు కాబట్టి ఈ రోజు హిందూ సమాజం ఇంకా నిలబడి ఉంది. వాళ్ళ పోరాట ఫలితంగా ఐదు వందల సంవత్సరాల నుంచి రకరకాల పోరాటాలు చేసినాం. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మనందరికీ ఎండ కొడితే ఎండ గొడుగు పట్టుకుంటున్నాం, చలి పెడితే చెద్దరు కప్పుకుంటున్నాం, మరి వర్షం వస్తే గొడుగు పట్టుకొని పోతున్నాం. కానీ మనందరి రా రాముడైనటువంటి మనందరి ఆరాధ్య దైవమైనటువంటి రాముడు ఎండలో ఎండుతూనే ఉన్నాడు, వానలో తడుస్తూనే ఉన్నాడు, చలిలో వణుకుతూనే ఉన్నాడు. కానీ ఆ రాముని యొక్క పరిస్థితి చూసిన తర్వాత ఒక మంచి కార్యం జరగాలంటే ఖచ్చితంగా దానికి అడ్డంకులు చాలా ఉంటాయి. ఆ అడ్డంకులన్నింటినీ కూడా మనం ఎదుర్కొన్నాం. నలభై రెండు నుంచి యాభై రెండు దేశాలలో మన హిందూ బంధువులు ఎక్కడెక్కడైతే ఉన్నారో ప్రతి చోటుకి ఈరోజు రాముల వారి అక్షంతాలు ఆ దేశాలకు కూడా చేరింది. అక్కడ కూడా మనలాగానే ఊరేగింపులు జరుగుతున్నాయి. అక్కడ కూడా మనలాగానే ప్రతి ఇంటికి వితరణ జరగాలనేది అయోధ్య రామ మందిర ట్రస్ట్ నుంచి మనకు వచ్చినటువంటి సూచన. ఈ ముప్పై ఒకటో తారీఖు వరకు మనం చేయాల్సిన కార్యక్రమాలు ఏంటంటే, ఇప్పుడు అయోధ్య నుండి ప్రతి రాష్ట్ర కేంద్రానికి వచ్చినాయి, రాష్ట్రాల నుంచి ప్రతి జిల్లాకు వచ్చినాయి, జిల్లా నుంచి మనం అందరం ఇప్పుడు ఖండ కేంద్రంలో ఉన్నాం. ఈ ఖండ కేంద్రం నుంచి ప్రతి గ్రామానికి వెళ్లాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఎలా తీసుకెళ్లాలండి? ఇది ఒక ఏ ఒక్క పార్టీకి సంబంధించిందా? నరేంద్ర మోడీ గారు ఉన్నారు కాబట్టి ఈ కార్యక్రమం జరిగింది, అక్కడ యోగి ఆదిత్యనాథ్ ఉన్నారు కాబట్టి ఈ కార్యక్రమం జరిగింది అయితే కావచ్చు కాక, నరేంద్ర మోడీ గారు కష్టపడ్డది కానీ యోగి ఆదిత్యనాథ్ కష్టపడ్డది కానీ హిందూ సమాజం కోసం అనే విషయాన్ని మనం మర్చిపోవద్దు. ఆ హిందూ సమాజంలో రకరకాల పార్టీలు ఉండొచ్చు. ఇక మన పార్టీల పేరు చెప్పినాల్సిన అవసరం లేదు. ఒకప్పుడు మనకు ఈ కార్యక్రమానికి అవహేళన చేసిన వాళ్ళు ఉన్నారు. ఓ అక్కడనే రాముడు ఉన్నాడా, మా ఊర్లో రాముడు లేడా, మేము ఇచ్చే నీరేమన్నా ఉంటే ఇక్కడ నేర్చుకుంటాం, అక్కడికి ఎందుకు ఇవ్వాలనే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మన హిందూ సోదరులే. ఒక క్షణిక ఆవేశంలో పక్క వాళ్ళ ప్రోద్బలంతో కావచ్చు, వాళ్ళ అధికార ధిక్కరణతో కావచ్చు, చేసి ఉంటే చేసి ఉండొచ్చు. కానీ ఇప్పుడున్న కార్యము మనము ప్రతి గ్రామం నుంచి నిధైతే ఎట్లయితే పంపించినామో ప్రతి ఒక్కరికి స్వామివారి అక్షంతలు తన ఇంటికి వెళ్ళి, అమ్మా నేను ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు, నేను ఒక హిందూ బంధువుని, నేను అయోధ్య రామ మందిర నిధి ట్రస్ట్ నుంచి వచ్చాను, మనమందరము రామునికి భవ్యమైన దివ్యమైన గుడి కడుతున్నాము, కట్టినము, అయిపోయింది, స్వామివారి ప్రసాదంగా అక్షంతలు దీవెనగా మేము మీ ఇంటికి తీసుకొచ్చినాము, కాబట్టి వీటిని స్వీకరించిండని ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక నమస్కారం పెట్టి ఈ విషయం చెప్పి వాళ్ళకి ఈ విధంగా మూడు వేళ్లతోని ఏదైతే ఆశీర్వచన సిస్టమ్, ఇది వేదంలో ఉన్నటువంటి సిస్టమ్, ఇందులో పదో పన్నెండో పదిహేను అక్షంతల కంటే ఎక్కువ రావు. అట్లా చిన్నగా తీసుకొని వాళ్ళొక గిన్నె ఇస్తే ఆ గిన్నెలో పెట్టేసి స్వామివారి చిత్రపటం, భవ్యమైన దివ్యమైన రామ మందిరాన్ని ఎలా కట్టారు, ఒకవేళ సెవెన్ పాయింట్స్ భూకంపం వచ్చినా చెక్కు చెదరకుండా ఉన్నటువంటి వెయ్యి సంవత్సరాలకు వరకు కూడా గింత ముక్క కూడా కింద పడకుండా ఉన్న టెక్నాలజీతోని ఇలా భవ్యమైన దివ్యమైన రామ మందిరం కడుతున్నారు.
మనం ఏదైతే రకంగా ఈ యొక్క రామాలయానికి నిధి సేకరణలో భాగస్వాములమైనో మరొకసారి కూడా ఈరోజు ఈ యొక్క పదిహేడు మన vemulawada రూరల్ మండలంలోని పదిహేడు గ్రామాలకు ఈ యొక్క అక్షింతలు చేరుతూ ఉన్నాయి. ఈరోజు ప్రతి ప్రతి ఊర్లో గుళ్ళోపల పెట్టి ఫస్ట్ తర్వాత ప్రతి ఒక్క ఇంటికి ఈ యొక్క అక్షింతలను చేరవేర్చే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడతా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్.